నన్ను మర్చిపోయి వచ్చేశారు. ఆటోలో వచ్చాను తెలుసా? సారీ, హర్ట్ అయ్యారా? Very sorry. I'm sorry అన్నాను కదండి.
సారీ చెప్పేసినంత మాత్రాన సమస్యలు చచ్చిపోవు.
కోపమే
కాదు,
మరి?
దాన్ని మించింది చిరాకు, వెగటు, అసహ్యం.
వెగట?
అవును, నువ్వు చీట్ చేశావు, దగా చేశావు,
తెలిసి నేనెప్పుడు అబద్ధం చెప్పలేదు.
నిజం దాచావు, మట్టు పెట్టావు.
నేనా?
నువ్వే ఆనాడు మన పెళ్లి రోజున ఇక్కడే ఈ పెరట్లోనే నా పెళ్లి సంగతులు, రొమాన్స్లు అన్నీ చెప్పేసి నిన్ను చెప్పమన్నాను. నాకేమీ లేవన్నావు.
అప్పుడేమిటి, ఇప్పుడు అదే అంటాను.
అయితే ఈ సోగ్గాడు, ఈ మాజీ లవర్గాడు?
వాడు లవర్ గాడు కాదు, క్లాస్మేట్ కూడా కాదు, జస్ట్ కాలేజ్ మేట్. ఒకప్పుడు నాకు కాలేజ్లో సీనియర్.
ఈ లవ్ అఫేర్ గురించి ఆనాడు ఎందుకు చెప్పలేదు?
లవ్ అఫైర్ కాదన్నానా? దరిద్రపు నాస్తి సంఘటన చెప్పడానికి ఏముంది?
ఎందుకుండదు? కారులో లిఫ్ట్లు, రాత్రి వాన కురుస్తుంటే రాదారి బంగళా, రేప్ సీను, పెట్రోలు, లంకా దహనం.
Stop it!
No, I want. ఏమీ లేకుండా నాతో చెప్పనైనా చెప్పకుండా పరిగెట్టుకుంటూ హైదరాబాద్ దాకా వెళ్ళి కోర్టులో సాక్ష్యం ఎందుకు ఇచ్చావు? వాడిని ఎందుకు కాపాడావు?
అన్యాయంగా ఉరి శిక్ష వేస్తారని.
అంటే మానభంగం చేయబోయిన సోగ్గాడి మీద జాలితో కాపాడావు. ఇవాళ కట్టుకున్న మొగుడి మీద కసితో ఉరికన్నా ఘోరమైన అవమానం చేశావు.
నేను కావాలని ఆలోచించి ఏదీ చేయలేదు. మీరు మొండిగా వాదిస్తుంటే ఆ వాదాల వేడిలో ఆ క్షణంలో అలా తోచింది అంతే.
ఆలోచనే కాదు, ఆర్గ్యుమెంట్ కూడా చేసి మరీ కోర్టుకెక్కావు.
ఏమిటండి మీరనేది? లాయర్గా ఒకరి తరఫున వకాలత్ పుచ్చుకున్న తర్వాత అవతల లాయర్తో ఆర్గ్యుమెంట్లు ఉండవా?
అవతల వాడు కట్టుకున్న మొగుడైతే?
అదిగో మళ్ళీ కోర్టులో మొగుడు పెళ్ళామేమిటండి?
కోర్టా ఇల్లాని కాదు, మొగుడు పెళ్ళాలైనా తల్లి బిడ్డలైనా ఒకరి పట్ల ఒకరికి గౌరవం ఉండాలి. ప్రేమకు పునాది గౌరవం. నీకది లేదు.
దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం జ్యోతి పర.
కేవలం కేసు గెలవడం కోసం మొగుణ్ణైనా చూడకుండా నీ శాండో క్లయింట్ చేత నన్ను దిష్టి బొమ్మల పైకెత్తించి కోటంతా తిప్పిస్తావా? కట్టుకున్న పెళ్ళాం చేయాల్సిన పనేనా ఇది?
లేకపోతే అమాయకురాలైన నా క్లయింట్ని మీరు నమ్మటం లేదే.
నీకు క్లయింట్ ముఖ్యమా, మొగుడు ముఖ్యమా? నీ మొగుడిని 10 మందిలో అవమానించావు. గెలిచిన గర్వంతో నువ్వు కాపురం చేయొచ్చు, కానీ అవమానంతో నేను చేయలేను. రేపు ఏం మొహం పెట్టుకుని కోర్టుకు రాను? కాలనీ వాళ్ళు తిరగగానే హేళగా నవ్వుకుంటుంటే ఎలా భరించను?
ఏమండి ప్లీజ్, సారీ అంటున్నానుగా.
సారీ అంటే సరిపోతుంది అనుకున్నావా? నువ్వు ఇవాళ కోర్టులో గెలవటం కోసం జీవితంలో ఓడిపోయావు. నీచాతి నీచమైన పనిచేశావు. పవిత్రమైన న్యాయశాస్త్ర వృత్తిని సర్కస్లో చేసి ఆడించావు.
నేను కావాలని చేయలేదండి. నాకు
మాట్లాడక. అసలు నేనంటే నీకు మొదటి నుంచి చులకనే, నవ్వులాటే. నీకు నా మీద గౌరవం ఇష్టం ఉంటే ఎందుకుండాలే, అది నా భ్రమ.
ఏమండి,
నీకోసం పతస్సు, I mean తపస్సు నేను చేశాను. బతిమాలి నిన్ను నేను చేసుకున్నాను. నువ్వేం ప్రేమించలేదు. సరే ఏడు అని ఒప్పుకున్నావు, అంతే. ఇక మన దారులు వేరయ్యాయి, మనకు కుదరదు. బతిమాలి ఇంకా నన్ను బాధించకు. నేను వెళ్తున్నాను.
నా మాట వినదలుచుకోలేదా?
ఎన్నిసార్లు చెప్పాలి? వినక్కర్లేదు.
మొక్కిన వరం ఇవ్వకపోతే దేవుడైనా వదిలేయాలి అనేవారు మీ బామ్మగారు. మంచిది, అతిగా బతిమాలి మిమ్మల్ని బాధించను. నాకు ఆత్మగౌరవం ఉంది. అలాగే కానివ్వండి, విడిపోదాం. కానీ మీరెళ్ళడం ఎందుకు? ఇది మీ ఇల్లు, నేను మధ్యలో వచ్చాను. ఎలా వచ్చానో అలాగే వెళ్తాను. Good bye. Auto please, కాస్తాగు.
వెళ్ళొద్దు రాధా, ప్లీజ్. సారీ, తప్పు నాదే, క్షమించు రాధా, క్షమించు.
ఏమండి? వాట్?
కన్నీరు అబలాస్త్రమే కాదు, సబలాస్త్రం కూడా. మా మగరాయిళ్ళకి వచ్చు విద్యలు.
పచ్చి మోసం.
ఎవరి కోసం? నీకోసం. నిన్ను ఆపడానికి నాకు ఇదొక్కటే మార్గం అనిపించింది. కోర్టులో ఆ క్షణంలో అలా తోచి నన్ను నలుగురిలో అవమానం చేసి కేసు గెలుచుకున్నావు కదా. నేను ఈ క్షణంలో ఇలా తోచి దొంగేడు పేడ్చి నిన్ను గెలుచుకున్నాను. ఇది తప్పు అనుకుంటే అది తప్పు అవుతుంది.
ఓహో, తగాదాలొచ్చినప్పుడల్లా ఇలా టోకరాలిస్తూ నెగ్గించుకుంటారా? నేను సహించి పడుండాలా? నో.
ఏమయ్యా స్వామి, ఆనాడు నేను ఒక్క మాట అంటే ఆవిడ్ని తీసుకుపోవడానికి రథం మీద వచ్చేసావే. ఇవాళ నన్ను ఆవిడ నోకొడితే ఏమనవే? మొగుడు పెళ్ళం సమానం అన్నావు కదా, ఎందుకయ్యా ఈ పక్షపాతం?
గోపాలం, మీరిద్దరూ నా బిడ్డలే, ఇద్దరూ సమానులే. కాని నువ్వే అన్నట్టు పెళ్ళాం కాస్త తక్కువ సమానం కదా. మరి కన్నతల్లికి వాసి తక్కువ బిడ్డల మీదే ఎక్కువ మమకారం. నాకు అంతే.
అయితే కోర్టులో ఆవిడ చేసింది మోసం కాదంటావు?
కాదు, అది ఆమె తెలివితేటలు.
అంటే నాది మోసమా?
కాదు, నీది లౌక్యం.
ఓహో, మరి తమరిది?
<laughs> మాయ, కృష్ణమాయ.
ఇప్పుడన్నా చెప్పవా, మీ బావగాడు ముద్దు ఇచ్చినట్టు పుచ్చుకున్నట్టు?